Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. bhole baba ఆధ్యాత్మిక గురువు. అతని పాదాల ధూళి తల మీద పడితే చాలు చేసిన పాపాలన్నీ కరిగిపోతాయట. ఈ bhole baba కారణంగా దేశంలో జరిగిన సంచలనం, దారుణం ఇప్పుడు అందరికీ తెలిసిందే. హాత్రాస్లో జరిగిన దారుణమైన ఘటన. ఆయన పాదధూళి కోసం బారులు తీరి ఒకరి మీద ఒకరు పడుతూ, కింద మీద పడుతూ, ఒకరినొకరు కొట్టుకుంటూ, తోసుకుంటూ భక్తులు ఆయన పాదధూళిని సేకరించేందుకు చేసిన ప్రయత్నం తొక్కిసలాటగా మారింది. అనేక మంది, 100కు పైగా మంది మరణించారు. ఈ సంఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. baba పరారీలో ఉన్నాడు. ఆయనకు సంబంధించిన అనుచరులను అరెస్టు చేశారు. కానీ మూర్ఖులైన భక్తులెందరో ప్రాణాలు విడిచారు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? దేవుణ్ణి నమ్ముతున్నారంటే ఒక అర్థం ఉంది, కానీ ఈ బ్రోకర్లను ఎందుకు నమ్ముతున్నారో అర్థం కాని పరిస్థితి. bhole baba ఒక కిరాతకుడు, ఒక దొంగ, ఒక క్రిమినల్. అయినా అతని పాదధూళి కోసం ప్రాణాలు కోల్పోతున్నారంటే ఇంతకంటే దారుణం ఉంటుందా? bhole baba నిజానికి గురువు కాదు, baba కాదు, తొక్క కాదు. వాడొక క్రిమినల్, వాడొక దొంగ. మహిళలను లైంగికంగా వేధించిన కేసులో అరెస్ట్ అయి జైలుకు వెళ్ళిన దొంగ. గతంలో పోలీస్ శాఖలో పనిచేస్తూ దాదాపు 20 ఏళ్ల పాటు పోలీస్ శాఖలో పనిచేశాడు. అప్పుడు మహిళల పట్ల అనుచితంగా వ్యవహరించి జైలుకు వెళ్ళాడు. ఆ టైంలోనే ఆయన బయటకు వచ్చి మళ్ళీ ఉద్యోగం చేయలేదు, బాబాగా అవతారం ఎత్తాడు. తనకేవో అతీంద్రియ శక్తులున్నాయి, తనతో దేవుడు రెగ్యులర్ మాట్లాడుతుంటాడని జనాలను నమ్మించి బాబాగా, భోలే బాబాగా అవతారం ఎత్తాడు. కొంతమంది అనుచరులను ఏర్పాటు చేసుకున్నాడు. వాళ్ళు చేసే పని ప్రచారం. ప్రచారం అద్భుతంగా సాగింది. bhole baba కాస్త దేవుడుగా మారిపోయాడు. ఆయనకు వందల సంఖ్యలో, వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో అభిమానులు ఏర్పడిపోయారు, భక్తులుగా మారిపోయారు. bhole baba ఎక్కడికి వెళ్తే అక్కడ లక్షల మంది జనం. ఈ జనమే bhole baba ఆ ఘటనకు కారణమైంది. నిజం చెప్పాలంటే bhole baba తప్పేమన్నా ఉందా? మోసం చేసేవాళ్ళు ఎప్పుడు ఉంటారు, ఎప్పుడు కొత్త కొత్తగా పుట్టుకొస్తుంటారు. కానీ వాళ్ళని నమ్మే జనాలది తప్పు. సిగ్గులేని జనం ఇలాంటి బాబాలను నమ్ముతుంటారు. ఇప్పటికీ వందల వేల కోట్ల సంఖ్యలో ఉన్న దేవుళ్లను పూజించక ఇప్పుడు పక్కదారిన పట్టి బ్రోకర్లను పూజిస్తున్నారు. అది ఏ మతమైనా సరే, హిందువు కానీ, ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ, బాబాలంటే చాలు సాష్టాంగ ప్రమాణాలు చేసి వాళ్ళ పాదధూళి కోసం ఆరాటపడుతున్నారు. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్? సిగ్గుందా ఈ జనాలకు? దేవుణ్ణి కొలిచారంటే అర్థం ఉంది, కానీ ఇలాంటి దొంగ సన్యాసులను, దొంగ బాబాలను పూజిస్తూ తమ ప్రాణాలను కోల్పోతున్నారు. హత్రాస్లో కూడా ఇదే జరిగింది. వాడి పాదధూళి తెల నెత్తి మీద వేసుకుంటే పాపాలన్నీ పోతాయంట. సిగ్గుందా నమ్మే వాళ్ళకేమన్నా? దాదాపు 120 మంది, అంతకు ఎక్కువే సంఖ్య ఉండొచ్చు, అంతమంది మరణానికి కారణమైన bhole baba ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియదు. ఆయన పారిపోయాడు. ఆయనపై కనీసం నేరస్తుడిగా కేసు నమోదు చేయలేదు. ఆయన కింది స్థాయి వ్యక్తులపైన మాత్రమే కేసులు నమోదయ్యాయి. ఎందుకంటే యోగి సర్కార్లో ఆయనకు సపోర్ట్ బాగా లభిస్తుందట. కొంతమంది ఆయనకు యోగి సర్కార్లో కూడా భక్తులు ఉన్నారట. ఇదే కారణంగా భోలే బాబాపై ఈగ వాలనీయకుండా చాలామంది చూసుకుంటున్నారట. రాజకీయ నాయకులు అంతకంటే దరిద్రంగా కూడా చేస్తారు. కానీ జనాలకి ఏమైంది? అసలు మారరా? ఇలాంటి దొంగ బాబాలను, దొంగ నా కొడుకులను ఎందుకు నమ్ముతారు? దేవుణ్ణి పూజించండి. మీ మతం ఏదైనా మీ మతంలో దేవుణ్ణి పూజించండి. ఆ దేవుళ్ళకు శక్తియుక్తులు ఉన్నాయో లేదో నేను చెప్పను, ఎందుకంటే ఇంతవరకు ఎలాంటి శక్తి బహిర్గతం కాలేదు. కానీ ఎవరి నమ్మకాలు వాళ్ళై. దేవుణ్ణి పూజించండి. కానీ ఇలాంటి దొంగ సన్యాసులు, దొంగ బాబాలు, దొంగ ముర్షద్లు, తెల్ల డ్రెస్ వేసుకొని తైలం పంచే దుర్మార్గులు, వీళ్లను ఎందుకు నమ్ముతారు? ఎందుకు నాశనమవుతారు?